హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Rudra's kitchen. ఈరోజు మనం దమ్మాయిగూడలోని నవ్య గారింటికి వచ్చేసామండి. ఇది దమ్మాయిగూడ ఆదిత్యనగర్ కాలనీలో వాళ్ళ హౌస్ ఉంటుందన్నమాట. సో ఆవిడ మన కోసం ఒక వెరైటీ వంటకాన్ని చేసి చూపిస్తా అంటున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళేసి ఆ వంటకం ఏంటో తెలుసుకొని, అలాగే అది కూడా మీరు కూడా చూసేసి నేర్చుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? పదండి. హాయ్ ఫ్రెండ్స్, నవ్య గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ మనకి వెరైటీ వంటకాన్ని రుచి చూపిస్తారంట. ఆవిడ ఏం చేస్తారో అడుగుదాం. హాయ్ నవ్య గారు, ఏం చేస్తుంటారు మీరు?
హాయ్ అండి. Veg fish curry.
Veg fish curry. Okay, ఎలా చేస్తారు ఇది?
ఫస్ట్ దానికి కావాల్సినవి ఆనియన్స్ పెద్ద సైజు ఒక 2, టమాటాస్ ఒక 4, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, మెంతిపిండి, ఆవపిండి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర.
ఓకే,
ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే పీసెస్ కింద ఆనియన్స్, టమాటా ఇలా కట్ చేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. అయితే ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టేసాను. ఇవి మిక్సీ కొట్టేసుకుందాం.
మిక్సీ వేసేద్దాం.
ఇవన్నీ మిక్సీ అయితే ఇలా మెత్తగా చేసుకుని పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము.
ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం నూనె వేయాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
ఓకే, ఎన్ని టీ స్పూన్స్ వేసారు?
కొంచెం ఒక 2 గరిటెలు అండి.
ఓకే, 2 గరిటెలు.
ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసింది ఉన్నది కదా, అది వేసేద్దాం.
ఓకే. మామూలుగా అయితే ఎవరైనా పోపు గింజలు వేస్తారు కదా, దీనికి అవసరం లేదా?
లేదండి, మనం ఫిష్కి అనేది పోపేస్తామా?
వెయ్యము.
లేదు కదా. అలాగే ఇది కూడాను, ఇదంతా కూడా ఆయిల్ వేడెక్కింది చూసారా, ముందు ఇది వేసేయాలి.
ఓకే. మీరు fish curry fish curry అంటున్నారు, ఇక్కడ ఫిష్ ఏం కనపడట్లేదండి నాకు.
కనబడుతుంది మీకు, చూపిస్తాము.
ఓకే,
ఇది వెజిటేరియన్స్ కూడా తినొచ్చండి fish curry.
వెజిటేరియన్స్ తినే ఫిషా? అదేంటి?
అదే మరి స్పెషల్ అని అడిగినప్పుడు స్పెషల్ ఉండాలి కదా, అందుకుని
ఓహో, చూద్దాం.
వేసాక ఒక్కసారి ఇలా కలుపుకుందామండి.
ఓకే, ఈ వంటకం మీరు ఫస్ట్ టైం చేస్తున్నారా, ఎప్పుడైనా చేసుకొని తిన్నారా?
లేదండి, చాలాసార్లు చేశాను ఆల్రెడీ. వాళ్ళు మా ఇంట్లో కర్రీ కూడా సేమ్. సరే త్వరగా అయిపోతుంది కదా, మీకు కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి.
ఓకే, సక్సెస్ అయిందా?
సక్సెస్ అయిందండి.
ఓకే, వెరైటీ అంటున్నారు.
సక్సెస్ అయింది కాబట్టి మీకు చూపిస్తాను, లేకపోతే మమ్మల్ని ఉండనిస్తారండి మీ ప్రేక్షకులు.
నిజమే, అది నిజమే.
ఇలా ఇదవుతుంది కదండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము.
బబుల్స్ వచ్చింది. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేయాలండి?
కొంచెం అండి
ఒక tea spoon, 1.5 tea spoon.
ఇలా వేస్తే
Okay, ఆయిల్ అలా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి టొమాటోస్ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసారు.
ఆయిల్ పెట్టి టమాటోస్, ఈ ఆనియన్స్ మిక్స్ ఉంది కదా, ఫ్రై ఇలా ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోవాలండి. ఆయిల్ తేలేదాకా మొత్తం అంతా కూడా ఇలా బాయిల్ చేసుకోవాలండి.
ఓకే, కొంచెం సేపు మూత పెట్టేద్దామా?
మూత పెట్టద్దండి, ఇలాగే ఉంచాలి. ఎందుకంటే వాటర్ అన్నీ కూడా పైకి వస్తున్నాయి చూసారు, బబుల్స్ లాగా.
అలాగే ఫ్రై అవుతుంది.
ఈ బబుల్స్ వస్తున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ఆ బబుల్స్ అనేవి మీద పడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ లోపు మనం ఆల్రెడీ ఆవాలు మెంతులు ఫ్రై చేసి పొడి చేసుకున్న పౌడర్ ఉంది ఇక్కడ, ఇది కూడా ఇందులో వేయాలి కొంచెం.
ఓకే, అది హోమ్ మేడ్ పౌడరేనా?
హోమ్ మేడ్
ఓకే, అది ఎంత వేస్తారు?
కొంచెం అండి,
కొంచెం అంటే ఒక టీ స్పూనా?
మనకి రుచికి సుమారు.
అంటే మెంతులు ఉంటాయి కదా, చేదుగా ఉంటుందేమో అని.
చేదు అనేది మీకు ఉండదండి, అలా వేసేసుకోవచ్చు. వేసుకుని ఇది కూడా కొంచెం వేగాలి, ఎందుకంటే ఆవాలు మెంతులు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాం, ఫైన్ పౌడరు.
ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదా?
ఇంకొంచెం ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. అది కూడా ఇందులో కొంచెం అంటే ఆ టమాటా ప్యూరీకి అట్లా కూడా పట్టడానికి కోసం మనం ముందు వేస్తాము.
ఓకే.
తర్వాత మనం ఇందాక మీరు పచ్చిమిర్చి అని అడిగారు కదా, పచ్చిమిర్చి అంటే ఆల్రెడీ మనం కడిగి ఇక్కడ పెట్టుకున్నాము. వీటిని ఏంటంటే ఆల్రెడీ అయితే మనం పచ్చిమిర్చి అయితే మామూలుగా కర్రీస్లో ఫస్ట్ వేస్తాం. ఈ కర్రీలో అంటే ఫస్ట్ వేయకుండా ఇప్పటికిక్కడే కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడే స్లిట్స్ ఇచ్చుకుంటాను, ఇందులో వేసేయచ్చు.
ఓకే, ఎన్ని వేస్తున్నారు పచ్చిమిర్చి?
మన ఇష్టం అండి. నేనైతే ఒక 5 దాకా వేస్తున్నాను.
ఓకే.
అంటే మనం తింటాము అనుకుంటే కనుక ఎన్నైనా వేసుకోవచ్చు. మామూలుగా రెగ్యులర్గా అయితే నేను ఇంట్లో అయితే ఒక 8, 9, 10 వేస్తాను.
ఇప్పుడు మా కోసం కాబట్టి కొంచెం తగ్గిస్తున్నారు.
మేము ఇంట్లో అయితే స్పైసెస్ ఎక్కువ తింటాం కాబట్టి అక్కడ 8, 9, 10 ఎలా వేస్తాను. అంటే అందరూ అలా తినరు కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఇక్కడ తగ్గించి వేస్తున్నాను.
అవును. ఓకే.
ఈ స్లిట్స్ ఇచ్చాక ఒకసారి ఇలా మనం కలిపి పెట్టుకోవాలండి. కలుపుకున్నాక కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కూడా ఇందులో వేసేస్తే వీటి ఫ్లేవర్ కూడా వాటికి తెలుస్తుంది.
మరి ఫిష్ ఎప్పుడు వేస్తారు? మా ప్రేక్షకులు ఫిష్ ఎప్పుడు వేస్తారా ఎప్పుడు వేస్తారా అని చూస్తున్నారు.
ఫిష్ అనేది, వెజ్ ఫిష్ అనేది మీరు ఆల్రెడీ చూసారు. కానీ చూస్తే కానీ మీకు ఆ ఫిష్ ఏంటనేది మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ఆల్రెడీ మీరు రెగ్యులర్ కర్రీస్లో అట్లా కూడా మీరు యూస్ చేశారు. అది
ఓకే, అయితే అది ఏమై ఉంటది?
గెస్ చేయండి ఈ లోపు మీరే.
ఓకే.
వీలైతే మీ ఆడియన్స్ని కూడా ఈ లోపు గెస్ చేయమని చెప్పండి, కింద కామెంట్లో చెప్పమని రెసిపీ అయ్యాను.
ఓకే గైస్ చూసారు కదా, నవ్య గారేమో వెజిటేరియన్ ఫిష్ అంటున్నారు, ఇక్కడేమో ఏం నాకేం కనపడట్లేదు. అసలు వెజిటేరియన్ ఫిష్ ఏమై ఉంటుంది? ఒకసారి మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
ఇలా ఉంది కదండి. ఇప్పుడు ఉప్పు కారం.
సాల్ట్ మరీ ఎక్కువ పడేస్తున్నట్టున్నారు.
లేదండి, సరిపోతుంది.
ఓకే,
పసుపు కూడా కొంచెం.
ఒక చిటికెడు, 2 చిటికెళ్ళు
కారం అండి
కారం.
సుమారుగా కర్రీని బట్టి మీరు తినే స్పైసెస్ని బట్టి. ఇప్పుడు ఫిష్ పులుసు అన్నాం కాబట్టి నాన్ వెజ్ అంటే అయితే మనం అయితే కారం స్పైసెస్ ఎక్కువ ఉంటేనే తింటాం కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువే వేస్తున్నాను నేను.
వెజిటేబుల్ ఫిష్ పులుసు కాబట్టి కారం ఎక్కువ పడుతుంది అంటున్నారు.
అవును,
ఓకే, ఎన్ని స్పూన్స్ వేసారు ఇప్పుడు?
నేను సుమారుగా వేసానండి.
సుమారుగా వేశారు. ఫైనల్ గా మొత్తం సమంగా సరిపోతాయి. ఓకే, ఇది వరకు చేశాను అంటున్నారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంది కాబట్టి.
తర్వాత ఇదంతా కూడా ఐడియా తోటి వేసాను నేను.
ఓకే,
తర్వాత కొంచెం గరం మసాలా పొడి,
నెక్స్ట్ గరం మసాలా, ఇది కూడా కొంచెం half table spoon. Next
ధనియాల పొడి కూడా ఇప్పుడు కొంచెం వేస్తామండి.
okay
తర్వాత ఎండింగ్లో అంతా అయిపోయాక కూడా కొంచెం వేస్తాము.
okay, అంటే గార్నిష్ లాగా వేస్తారా?
గార్నిష్ కాదు, అంటే కుకింగ్ అయిపోయాక లాస్ట్లో కూడా కొంచెం వేస్తాం మేము. అంటే ధనియాల పొడి అనేది లాస్ట్లో వేస్తాము. ఇక్కడ ఉన్న గ్రేవీ కూడా మనకి అది పట్టాలి కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది ఫస్ట్ ఇందులో కూడా వేసేసి ఇచ్చేస్తాం మనం.
ఓకే ఓకే. మరి ఈ క్యారెట్స్ దేనికండి?
క్యారెట్స్ వచ్చి డెకరేషన్ పార్ట్ అండి,
గార్నిష్ చేయడానికి పెట్టుకున్నారు.
గార్నిష్ చేయడానికి.
ఓకే.
గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు,
చింతపండు పులుసు
ఇంత చింతపండు అనేది ఇంత నానబెట్టుకుని పెట్టుకోవాలండి. ఈ లోపు మనం ఏంటంటే ఈ గ్రేవీ స్టార్ట్ చేసినప్పుడు నానబెట్టుకుంటే నానిపోతుంది మనకి.
అంటే 2 లెమన్స్ కలిపితే ఎంత సైజ్ వస్తుందో అంత చింతపండు.
అంత సైజు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి.
మరి వెజిటబుల్ ఫిష్ రెడీ చేస్తారా దానిలో వేయడానికి?
ఆల్రెడీ రెడీగానే ఉందండి.
ఓకే, సస్పెన్స్ అది లాస్ట్లో చెప్తారు.
లాస్ట్లో చెప్తాను.
ఓకే, కానీ ఇది స్టార్ట్ చేస్తే త్వరగానే అయిపోయేలా ఉంది.
చాలా ఈజీగా మీకు నియర్లీ 15 to 20 మినిట్స్లో అన్నీ రెడీ ఉంటే కనుక 15 మినిట్స్లో అయిపోతుంది.
ఓకే.
అప్పటికప్పుడు అన్నీ మనం చేసుకున్నా కూడా నియర్లీ ఒక 5 మినిట్స్ ఎక్స్టెండ్ 20 మినిట్స్లో అయిపోతుంది.
ఓకే నవ్య గారు, మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
రైల్వేలో అండి, Railway employee.
రైల్వే. Okay, మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి.
ముగ్గురు పిల్లలు. ఏం చదువుతున్నారు?
పెద్ద పాప వచ్చి 10th class చదువుతుంది, చిన్న పాప వచ్చి 8th class, బాబు 5th standard.
Fifth standard. మీరు మీ ఇంట్లో అత్తగారు మామయ్య గారు అందరు కలిసి ఉంటారా?
అత్తయ్య గారు ఉన్నారండి. మేము అత్తయ్య గారికి అమ్మాయి అన్నమాట.
ఓకే.
అత్తయ్య మాతోటే ఉంటారు.
మరి క్యారియర్స్ అన్ని మీరే చేస్తారండి, మీ హస్బెండ్ చేస్తారా?
నేనే చేస్తానండి. ఆయన మార్నింగ్ టైం అయితే చేయరు, కానీ కుకింగ్లోకి హెల్ప్ వస్తారు, చేస్తారు కూడా తను.
మీకు చాలా సపోర్టివ్ అయితే.
ఎందుకంటే ప్రీవియస్ నేను వర్కింగ్ మాట, వర్క్ చేసి వచ్చేసరికి లేట్ అయితే నాకు ఈవినింగ్ 6:30 7 కూడా అయిపోయేది ఒక్కోసారి వచ్చేసరికి.
ఓకే.
ఆ టైంలో తను చేసేవాళ్ళు. సండేస్ కూడా వర్కింగ్కి వెళ్ళాల్సి వచ్చేది. అప్పుడు
మీరు నేర్పించారా, తనే నేర్చుకున్నారా?
తను ఓన్గా నేర్చుకున్నారు.
నేర్చుకోవాల్సి వచ్చిందా?
లేదు, తను ఓన్గా నేర్చుకోవాల్సి వచ్చింది మీరు అన్న మాట ప్రకారం. ఎందుకంటే తను అవుట్ ఆఫ్ స్టేషన్స్కి ఎక్కువ వెళ్తారు. ఆ టైంలో ఇంటి నుండి పట్టుకెళ్ళేది వన్ డేకే వస్తుంది.
ఓకే, రైల్వే జాబ్ అన్నారు కాబట్టి అక్కడ చేసుకోవాల్సి వస్తుంది.
నెక్స్ట్ డేకి మళ్ళీ వాళ్ళకి కావాలంటే బయట చేసుకోవాల్సి వచ్చింది. మీరు అన్నట్టుగా అలా నేర్చుకున్నారు.
అది మీకు ఇప్పుడు యూజ్ అవుతుంది మీకు.
యూజ్ అవుతుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ ఫాదర్ చేసే ఫుడ్ని,
ఓకే, ఇద్దరిలో ఎవరి వంటలు ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు?
వాళ్ళ ఫాదర్ ఫుడ్.
వాళ్ళ ఫాదర్. ఇంటి పనుల్లో కూడా మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తారా, హెల్ప్ చేయడం?
చేస్తారు చేస్తారు. క్లీనింగ్ అట్లా కూడా వస్తారు.
ఓకే.
ఇలా కాదు ఇలా సదురు, ఇలా కాదని చెప్తారు కూడా.
ఓకే, చాలా లక్కీ అయితే మీరు.
చాలా లక్కీ. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, దీన్ని కొంచెం సిమ్లో పెట్టుకుందాం ఇప్పుడు.
మూత పెట్టేద్దామా దానిపైన?
ఇప్పుడు ఇందాక నుండి మీరు ఎంత ఎగ్జైటింగ్ అడుగుతున్నారు కదా వెజ్ ఫిష్ వెజ్ ఫిష్ అని, ఆ వెజ్ ఫిష్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి.
ఓకే, వస్తుంది, దారిలో ఉందా?
ఆల్రెడీ అన్ని క్లీన్ చేసి లోపల పెట్టుకోవాలి కదా మరి.
ఓకే, అయితే తెచ్చేసేయండి ఇక్కడికి.
అంతే. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడే పెట్టాము మనం.
ఓ, మీ వెజ్ ఫిష్ అంటే ఇదా? ఫ్రెండ్స్ చూసారా ఒకసారి చూడండి. వెజ్ ఫిష్ అంటే అరటికాయ, దీన్ని వెజ్ ఫిష్ అంటారంట వీళ్ళు, మనకు తెలియదు కదా ఇది.
చెప్పా కదా ఆల్రెడీ మీరు చూసారు, కుకింగ్ చేశారని కూడా స్టార్టింగ్ చెప్పాను, మీరే ఇంకా గెస్ట్ చేయలేదు. ఆల్రెడీ ఇలాగా అయింది కదండి, దగ్గరకు వచ్చేసింది కాబట్టి గ్రేవీ ఇలా వేసేద్దాం మనం.
ఓకే,
ఇప్పుడు
ఇది ఉండు, నేను అడుగుతాను. ఇదేంటండి ఫిష్ షేపా?
అవునండి.
దీన్ని ఫిష్ అనుకోవాలా?
అనుకోవాలి. మీకు అంతా బాయిల్ అయ్యి కుక్ అయ్యాక అదే షేప్ వస్తుంది.
ఓహో! కుక్ అయ్యాక టేస్ట్ కూడా అట్లానే ఉంటుందా?
ఇదే పీస్ మీకు కుక్ అయ్యాక ఫిష్తో టేస్ట్ కూడా మీకు అలాగే ఉంటుంది.
ఓకే. అందుకని దీనికి veg fish curry అని పేరు పెట్టారు ఫైనల్లీ.
దీన్ని వచ్చేసి మనము పీల్ చేసేసాక ఇంకోటండి, ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే, మనం అరటికాయ తోలు తీస్తున్నప్పుడు ఆయిల్ రాసుకోకుండా తీస్తే కనుక హ్యాండ్స్ అంతా బ్లాక్ అవుతుంది.
ఓకే.
కానీ మీరు ఆయిల్ రాసుకుని ఆ పీల్ అనేది తీస్తే కనుక హ్యాండ్స్ అనేవి బ్లాక్ అవ్వవు.
ఓకే.
ఇవి కూడా ఉప్పులో వేసి కట్ చేసిన పీసెస్ వేసుకుంటే కూడా మీకు ఫ్రెష్గానే ఉంటుంది.
అప్పటికప్పుడు వేసుకోవచ్చు. లేదంటే కనుక వాటర్‌లో కొంచెం సాల్ట్ వేసి.
సాల్ట్ వేసి ఇలా పెడితే మీకు ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే. మొత్తం కుక్ అయిన తర్వాత అది మాత్రం ఫిష్ షేప్‌లోకి వస్తదంటున్నారు.
ఫిష్ షేప్లోకి వస్తుంది.
రాకపోతే?
రాకపోతే ఏం చేసేది లేదండి, అంటే ఒక్కొక్కలా మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో మనం అనుకోవాలి అంతే.
అలాగే ఒక్కొక్క ఫిష్ షేప్ ఒక్కోలా ఉంటదంటారు. ఓకే.
ఇప్పుడు చందువా చేప అంటాము, మన అరచేయి అంత ఉంటుంది. కొరమీనంటే సన్నగా పొడువుగా ఉంటుంది. అన్నీ ఒకే షేప్కి రావు కదండి. ఇది కూడా అంతే అంతే.
ఈ షేప్‌ని మనం ఫిష్ అనుకోవాలి. ఓకే. వెజ్ కాబట్టి ఇలా ఉంటుంది.
ఇది వెజ్ ఫిష్ ఆల్మోస్ట్ మీకు కుక్ అయ్యాక ఆ షేప్ అనేది మీకే తెలుస్తుంది.
టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నారు కదా!
టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి.
చూద్దాం.
ఈ మధ్య భోజనాల ఆటలో కూడా బాగా ఫేమస్ అవుతుంది కర్రీ.
ఓహో! స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
టేస్ట్ కూడా మీకు కంపల్సరీ అదే టేస్ట్ వస్తుందండి, ప్రాబ్లం లేదు.
ఓకే. నవ్య గారు,
చెప్పండి.
మీ టాలెంట్స్ ఏదో చాలా ఉన్నాయని విన్నాను. మీ స్పెషల్ టాలెంట్స్ ఏంటండి మీలో?
అవునండి, నేను యాక్చువల్ క్లాసికల్ డాన్సర్ అండి.
ఓకే. అయితే ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం ఒక స్టెప్ వేస్తారా?
ఇప్పుడు స్టెప్ అంటే వేయటానికి అవ్వదు, కావాలంటే ఏదైనా సాంగ్ పాడమంటే పాడతాను.
సాంగ్ పాడుతూ ఒక స్టెప్ వేయండి. మా ప్రేక్షకులు కూడా మిమ్మల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యి ఈ ఏజ్‌లో కూడా వాళ్ళు నేర్చుకుంటారు.
సాంగ్ పాడతా వేయలేను. లేదు లేదు, నేను రీసెంట్గా 2 months బ్యాకే నేర్చుకున్నాను. నేర్చుకుని తిరుపతిలో ఒక ప్రోగ్రామ్ ఇచ్చానండి, క్లాసికల్ ప్రోగ్రామ్ అనేది.
ఓకే.
తిరుపతిలోని ఒక మండపం ఉంటుంది కదా మీకు, నాద నీరాజనం మండపం అని, అక్కడ ఒక ప్రోగ్రామ్ ఇచ్చాము.
ఓకే.
నాతో పాటు పాప కూడా ఇచ్చింది. పాప కూడా క్లాసికల్ డ్యాన్స్.
అయితే ఒక సాంగ్ నేర్చుకున్నారు. ఇప్పుడు నేర్చుకుంటున్నారా? లేకపోతే?
ప్రజెంట్ అయితే ఇప్పుడు నాకు కొన్ని వర్కుల వల్ల నేను నేర్చుకోవడం లేదు, కానీ కంటిన్యూ చేద్దాం అని ఉంది, కంటిన్యూ చేస్తా కూడా.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ నేర్చుకుంటున్నారా? నేర్చుకునే ప్రాసెస్‌లో ఉన్నారా? ఆపేసారా?
అంటే ప్రజెంట్ అయితే గ్యాప్ ఇచ్చాను, నేనైతే కంటిన్యూ చేస్తాను. ఇంట్లో కూడా నాకు సపోర్ట్ ఉందండి.
ఓకే. మీరు చాలా లక్కీ అండి. మీకు కుకింగ్‌లో సపోర్ట్ చేసేవాళ్ళున్నారు.
చాలా లక్కీ అండి. అవునండి,
అండ్ నెక్స్ట్ ఇంట్లో వర్క్‌లో సపోర్ట్ చేసేవాళ్ళున్నారు. బయటికెళ్ళినా క్లాసికల్ డాన్స్‌లో సపోర్ట్ చేసేవాళ్ళున్నారు. నిజంగా చాలా లక్కీ మీరు.
అన్నీ చేసేవాళ్ళంతా కూడా ఒకలేనండి, అది కూడా మా హస్బెండ్.
అదే.
ఇందాక కొన్ని
ఆయనే మీ హస్బెండ్.
ఇందాక కొన్ని మిర్చీస్ వేసాం కదా, ఇక్కడ ఉన్న ఇంకా 3 మిర్చీస్ కూడా ఈ పైన వేద్దాము.
ఓకే. ఇది మరి స్పైసీ ఎక్కువ అవుతుందేమో.
అవ్వదండి, స్పైసీ అనేది మీకేం ఎక్కువ అవ్వదు.
ఇప్పుడు మీకు తగ్గట్టు వేస్తున్నారా?
లేదు, ఇది అందరికి ఈక్వల్గానే ఉంటుంది.
ఓకే. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా.
అయిపోవచ్చిందండి.
మీరు హైలైట్ ఏంటంటే ఇందాక నుంచి మూత పెట్టకుండా వండుతున్నారండి, అదే పెద్ద హైలైట్.
అవునండి, ఎందుకంటే ఇది వాటర్ మూతది పెడితే ఈ వేపరైజర్ అంతా ప్లేట్కి వెళ్ళిపోయి ఆ వాటర్ కూడా మళ్ళీ అందులోనే ఇది అవుతుంది.
మూత పెట్టకూడదా దీనికి?
దాని మీద టేస్ట్ కూడా మీకు డిఫరెంట్ వచ్చేస్తుంది.
ఓహో, దాని మీద కొంచెం వాటరీగా అయిపోతుందా?
వాటరీగా అయిపోతుంది, కర్రీ టేస్ట్ కూడా మారిపోతుంది.
ఓకే
అందుకని మేము మూత అనేది పెట్టట్లేదు.
ఓకే. ఎవరైనా కొంచెం పల్చగా తినాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు మూత, లేదంటే అవసరం లేదు.
కానీ టేస్ట్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇది కొంచెం మనం ఇది వెజ్ ఫిష్ అనేది వేసాం కదండి, ఇది కొంచెం బాయిల్ అవడం కోసము వాటర్ అది వేద్దాం కొంచెం కొంచెం.
వద్దన్నారు కదా ఇందాక.
అంటే మనం మూత పెట్టి వేపరైజర్కి వచ్చే వాటర్కి దీనికి వేరే, ఇది కూడా కొంచెమే వేస్తాం మనం వాటర్.
ఓకే. ఓకే నవ్య గారు, ఇది అయిపోవస్తుంది. ఇంకో 5 మినిట్స్ అయిపోతే మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఈ లోపు మీరు మా కోసం ఒక సాంగ్ కానీ, అండ్ లేకపోతే ఒక జోక్ కానీ, లేకపోతే మీ డాన్స్, క్లాసికల్ డాన్స్ కానీ అలా చేసి చూపిస్తారా మా ప్రేక్షకుల కోసం?
చూపిస్తానండి.
ఓకే.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇలా దగ్గరికి వచ్చింది కదండి, దీని మీద మూత కూడా ఫుల్ పెట్టద్దు, హాఫే పెట్టాలి.
ఓకే.
లిడ్ అనేది కూడా వెళ్ళొద్దు, హాఫ్ ఇంత గ్యాప్ ఇచ్చి మనం లిడ్ అనేది పెట్టాలి.
అసలు మూత జోలికి మనం వెళ్ళొద్దు. ఓకే. ఓకే.
ఇవన్నీ
లిడ్తో ఉన్న క్యాప్ మాత్రమే పెట్టాలన్నారు అందులోనూ.
ఇలాగా కొంచెం ఓపెన్ చేసి పెట్టాలి ఇలా.
ఓకే. సో నవ్య గారు పాట పాడేస్తారా?
పాడతానండి.
ఓకే, స్టార్ట్ చేయండి.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వెన్నెలై వాడిపోయెను కాదా, రేయి గడిచెను పగలు గడిచెను మన్మధుడు రాలేదా, రాసలీలల రాజు రాణిదే రాగబంధుడేదే.
వెరీ నైస్, చాలా చక్కగా పాడారు. మధ్యలో మన్మధుడు మన్మధుడు అంటున్నాడు, ఎవరి గురించి అండి మరి?
మా హస్బెండ్ గురించి అండి,
ఓకే, మీ హస్బెండ్ పేరు చెప్పలేదు ఇప్పటి వరకు.
నరసింహారావు అండి.
నరసింహారావు. ఆ మన్మధుడి కోసం ఇంత మంచి సాంగ్ పాడారు.
అవునండి.
ఓకే, నైస్, చాలా బాగుంది.
ఓకే నవ్య గారు, మీ హస్బెండ్ కోసం ఇంత చక్కటి పాట పాడారు. అలాగే మా ప్రేక్షకుల కోసం మీరు ఒక మూవీ డైలాగ్ ఏమైనా చెప్తారా?
చెప్తానండి.
చెప్పండి. ఏ మూవీ డైలాగ్ చెప్పబోతున్నారు?
ఇందిరా మూవీలో
ఓకే.
మొక్కే కదా అని పీకావా పీక కోస్తా.
ఎవరిదండి?
అంటే నా కూర ఎవరైతే బాగాలేదన్నారో వాళ్ళ పీకండి.
రైట్, బాగుంది. చూసారా గాయస్ ఎంత భయపడుతున్నారు మనల్ని.
భయపడట్లేదంటే మీరు ఎవరిని అన్నారు కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్పాము మేము,
అది ఒక డైలాగ్ మాత్రమే, నిజంగా ఏం నరికేరు ఫ్రెండ్స్.
అంతే. లేదండి, కాంటే కనుక్కోవచ్చు మా కాలనీ వాళ్ళని. ఓకే అండి, కర్రీ అనేది చూసారు కదా, ఇంకా 2 minutesలో కంప్లీట్ అయిపోతుంది. ఈలోపు మనం గార్నిష్కి ఎలా చేసుకోవాలనేది ప్రిపేర్ చేసుకుందాము.
నవ్య గారు అయిపోయిందా ఇంకా?
అయిపోయిందండి. ఇది కూడా చూసారా, గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చింది. ఆయిల్ కూడా పైన తేలుతా ఉంది కదా.
ఓకే
దీని ఒక బౌల్లోకి మనం తీసుకుందామండి.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
కొంచెం తీసే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం.
నెక్స్ట్ ఫైనల్ గా కొత్తిమీర వేసేస్తారా?
ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేసాం.
ఫైనల్ గా కొత్తిమీర వేసేస్తున్నారు.
ఫైనల్గా కొత్తిమీరతో వేసేసి కొంచెం ధనియాల పొడి వేసేసి దింపేస్తే అయిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
మనకి కావాలంటే ఇందులో కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు.
కసూరి మేతి. ఇవేంటి?
టమాటో అండ్ క్యారెట్స్ అండి. దాన్ని క్యారెట్ని ఫ్లేవర్లా గార్నిష్ కోసం పెట్టాను.
గార్నిష్ కోసం పెట్టారు ఇక్కడ. వెరీ నైస్, చాలా బాగుందండి.
ఇందాక ధనియాల పొడి ఎండింగ్లో కూడా వేసుకుందాం అన్నా కదా, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అలా వేసి,
ఓకే, బౌల్లో సర్వ్ చేస్తారా?
అవునండి అయిపోయిందండి, తీసేద్దాం. ఇదిగోండి అయిపోయిందండి వేడి వేడి veg fish curry.
Okay
మీకు టేస్ట్ చూపిస్తాను, ఎలా ఉందో చూసి చెప్పండి.
ఓకే, దీనిలో సర్వ్ చేసుకుందాం. నిజంగానే మీరు అన్నట్లు కుక్ అయిన తర్వాత మాత్రం ఫిష్ షేప్ లోనే వచ్చింది. చూడండి గైస్, ఇది గార్నిష్ మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. స్మెల్ కూడా fish curry లాగే వస్తుంది. అంటే చింతపండు పులుసు మొత్తం ఫిష్ కర్రీకి ఏమేమి వేస్తామో ఇంగ్రీడియంట్స్ అన్ని దీనిలో వేసేసాం.
అలాగే వస్తుందండి చింతపండు పులుసు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేస్తామండి.
సో చూసారు కదా friends, vegetable fish curry ready అయిపోయిందండి. చూడడానికి మాత్రం చాలా బాగుంది, అమేజింగ్ ఉంది అసలు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
బాగుందండి, నిజంగా చాలా బాగా చేశారు. సాల్ట్, పులుపు అన్ని నీట్గా తెలుస్తున్నాయి. ఇది వెజిటేరియన్సే కాకుండా నాన్ వెజిటేరియన్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీని పేరు మాత్రం vegetable fish curry, కానీ దీనిలో నాన్ వెజ్ ఏమీ లేదు, ఫిష్ లేదు, ఏమీ లేదు. కాబట్టి సో వెజిటేరియన్స్ చేసుకోవచ్చు, నాన్ వెజిటేరియన్స్ కూడా చేసుకోవచ్చు. నవ్య గారు, మంచి వంట మాకు పరిచయం చేసినందుకు మీకు మా ఛానల్ తరఫున ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకేనండి.
సో ఫైనల్లీ చూసారు కదా ఫ్రెండ్స్, నవ్య గారు చాలా చక్కగా చేసి తన టాలెంట్ ని మన ముందు నిరూపించుకున్నారు. మీకు కూడా మంచి మంచి వంటకాలు మా ముందు చేయాలి అనుకుంటే గనక, లేదంటే మీ ఇంటికి వచ్చి చేయమన్నా కానీ మేము వచ్చేస్తామండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మాత్రం కాల్ చేసేయండి. అలాగే మీ టాలెంట్ ని మా ఛానల్ ద్వారా నిరూపించుకోండి. Okay, bye.